మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో చారీ యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్.
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాలు మారినాక సాక్షి పత్రిక ఛానళ్లపై పథకం ప్రకారము దాడి చేస్తున్నటువంటి ప్రభుత్వాలను మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా గతంలో ఈ మధ్యకాలంలో ధనంజయ రెడ్డి గారి అరెస్టు గారి అరెస్ట్ కానీ, తర్వాత కొమ్మినేని గారి అరెస్ట్ కానీ, ఎవరైనా తప్పు చేస్తే తప్పుగా మాట్లాడినట్టయితే వాళ్ళకు చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. కానీ ఆస్తులపై దాడులు చేయడం, ఆస్తులను ధ్వంసం చేయడం ధ్వంసం చేయడం అనేది సరైనది కాదు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాము ఖండిస్తున్నాము. తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్ట్ తరఫున ఖండిస్తూ ఈరోజు మేము ధర్నా చేయడం జరిగింది. దీని దీన్ని ప్రభుత్వాలు ఉన్నటువంటి ప్రభుత్వం మానుకున్నట్టయితే రేపు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఏపీ ప్రభుత్వ వైఖరి ఈ మధ్యకాలంలో చూస్తుంటే తీవ్ర గర్హనీయంగా చెప్పవచ్చు. ఎందుకంటే కక్ష సాధింపు ధోరణితోనే సాక్షి పత్రిక కార్యాలయము పై దాడి చేయడానికి ఉసిగొల్పడము, ప్రత్యక్షంగా కార్యకర్తలతోనే దాడి చేయించడం అనేది చాలా సిగ్గుచేటు. అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైనా తప్పు చేస్తే, జర్నలిస్ట్ కావచ్చు, ఎవరైనా తప్పు చేస్తే ఆధారాలుంటే చట్ట ప్రకారం మీరు యాక్షన్ తీసుకోండి. కానీ ఆ పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అట్లాంటిది పోయి పూర్తిగా నిరంకుశ ప్రభుత్వ విధానాల్ని అమలు చేద్దామా అనేటువంటి విధానాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇక్కడ ఒక గవర్నమెంట్ పోయి ఇంకో గవర్నమెంట్ రాగానే ఏమొచ్చింది, ఏం జరిగింది, మరి వాస్తవాలు ఏంటి అనేది కనుక్కోకుండా ఈ తీవ్రతరమైనటువంటి ఒత్తిడి తీసుకురావడం, తీసుకొచ్చే ప్రయత్నం చేయడం ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. టీయూడబ్ల్యూజే ఐజేయు పక్షాన నిరసన కార్యక్రమాలు చేపట్టాం. ఇటీవల కాలంలో ఈ దాడులు తీవ్రతరమవుతున్నాయి. ఇప్పటికైనా ఈ దాడులకి, అక్రమ కేసులకి, దాడులకి ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేదంటే మరిన్ని ఉద్యమాలు చేయడానికి మేము సిద్ధమని హెచ్చరికలు జారీ చేస్తున్నాం.
గత కొంతకాలంగా సాక్షి దినపత్రిక, సాక్షి టీవీ వీళ్ళపై ఏపీ ప్రభుత్వం తీవ్ర కక్ష సాధింపు ధోరణిలో చర్యలకు పాల్పడుతుంది మనం చూస్తున్నాం. గతంలో Dhananjaya Reddy, A P Dhananjaya A P editor Dhananjaya Reddy గారి సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి మీద ఇంటి మీద దాడులు చేసినారు, అక్రమ కేసులు చేసినారు, భయభ్రాంతులకు గురి చేసినారు.
సాక్షి ఎడిటర్.
ఇప్పుడు అది చాలదన్నట్టుగా ఒక టీవీ చర్య చర్చ కార్యక్రమంలో వచ్చిన ఒక అతిథి ఆయన సొంత అభిప్రాయం చెప్తే దాన్ని సాక్షి ఛానల్కు, సాక్షి పేపర్కు ఆపాదిస్తూ కొమ్మినేని సీనియర్ జర్నలిస్ట్ అయిన కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేయడము, గతంలో మనం చూసినాం, తెలంగాణ ఉద్యమంలో చూసినాం, ఇప్పటికి చూసినాం. భావ ప్రకటన స్వేచ్ఛకు ఏమైనా వేదికలు ఉన్నాయంటే ఈ దేశంలో టీవీ ఛానల్స్, పేపర్లే. అక్కడికి వచ్చిన రాజకీయ నాయకులు ఏం మాట్లాడతారనే దానికి ఏ టీవీ ఛానల్ బాధ్యత వహించదు. వహించినా మేము ఆ తెలు ఆ మరునాడే సాక్షి ఛానల్ కానీ మిగతా వాళ్ళు అందరూ ఖండించినాం. ఆ వ్యక్తి వ్యక్తిగతమైన వ్యాఖ్యలను తీసుకొని సాక్షి కార్యాలయాల మీద దాడులు చేయడము, సాక్షి సిబ్బంది మీద దాడులు చేయడము, సాక్షి సీనియర్ జర్నలిస్టులైన ఎడిటర్ ధనంజయ రెడ్డి గారిని, కొమ్మినేని శ్రీనివాసరావు గారిని చెల్లా చెదురు చేయడం, ఇదంతా కేవలం అక్ర వాళ్ళ పొలిటికల్ బ్యాండెట్టాతో చేస్తున్న కార్యక్రమాలు తప్ప ఇంకో మరో మరొకటి కాదు. ఇలాంటివి అన్నీ కూడా భావ ప్రకటన స్వేచ్ఛకు పూర్తిగా విరుద్ధం. రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటన స్వేచ్ఛకు, ఆర్టికల్స్కు విరుద్ధంగా ఏపీ పోలీసులు వ్యవహరిస్తున్నారు. మనం చూస్తున్నాం, ఇక్కడ లేదు డీజీలు, ఏడీజీ ర్యాంకు పోలీసులను కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఈ పోలీసు ఈ ఏపీ ప్రభుత్వం పాల్పడుతున్న ధోరణి చూస్తే మన గతంలో యూపీ బీహార్లా చూస్తున్నాం. వాస్తవం ఏంటంటే ఇప్పుడు యూపీ బీహార్ చాలా మెరుగైనాయి. ఏపీలో భావ ప్రకటన స్వేచ్ఛ కానీ, రాజ్యాంగ ప్రాథమిక హక్కులకు కానీ, మన జర్నలిజానికి కానీ తీవ్రమైన విఘాతం కలుగుతున్నది. దీని వెంటనే మానవ హక్కుల కమిషన్లు, కేంద్ర మానవ హక్కుల కమిషన్, ప్రెస్ కౌన్సిల్ జోక్యం చేసుకోవాలి. అక్కడ జర్నలిస్టులపై దాడులను అరికట్టాలి. వెంటనే మితిమీరి ప్రవర్తిస్తున్న పోలీసులకు కళ్ళెం వేయాలని కోరుతున్నాం.